ప్రజలకు, స్థానిక సంఘం అందరికీ కూడా ఈ సాయంత్రకాల శుభములను తెలియజేస్తూ, మరి పాల్దా గ్రామాన్ని ప్రేమించి అద్భుత రీతిగా ఈ దినం మరి డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన మధ్యకు చేసినటువంటి డాక్టర్ భూపతిరెడ్డి ఎమ్మెల్యే గారికి మా సంఘ పక్షంగా, నా కుటుంబ పక్షంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రాజులందరూ అతనికి నమస్కారము చేసెదరు, అన్యజనులందరూ అతన్ని సేవించెదరు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరించును, బీదల ప్రాణములను అతడు రక్షించును. కపట బలాత్కారముల నుండి అతడు వారి ప్రాణము విమోచించును, వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. అతడు చిరంజీవి అగును, షేబ బంగారము అతనికి ఇయ్యబడును. అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు, దినమంతయు అతన్ని పొగడుదురు. దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దాని పంట లెబానోను వృక్షము వలె తాండవముండును. నేల మీది పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. అతని పేరు నిత్యము నిలుచును. అతని నామము సూర్యుడున్నంత కాలము చిగుర్చుచుండును. అతన్ని బట్టి మనుషులు దీవింపబడుదురు. అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఈ వాక్యము మనందరి ఆత్మల మేలుకి నిమిత్తమై దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రార్థన చేయండి. ప్రభు పరిశుద్ధుడైన తండ్రి యేసుక్రీస్తు దేవ, మీ పవిత్ర పాదాలకు వందనాలు. ఈ పవిత్రమైన దినము, శ్రేష్టమైన సమయాన్ని మా జీవితాలలో అనుగ్రహించి, మరి నిజామాబాద్ రురల్ ఎమ్మెల్యే గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజలే శ్వాస నిశ్వాసాన్ని భావించి తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలకమైన పాత్రను పోషించి వైద్య వృత్తిని వదిలిపెట్టి పేద ప్రజలకు అండగా నిలుస్తూ ఈ కాలంలో రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన ప్రతి సంక్షేమ కార్యక్రమంలో వారు చురుకుగా పాల్గొంటూ పేద ప్రజల పట్ల, దీనుల పట్ల, దరిద్రుల పట్ల, అణగారినటువంటి ప్రజల పట్ల వారు సేవ చేయడకై ప్రజల ద్వారా ఎన్నిక చేయబడి ఆయా గ్రామాలు తిరుగుతూ ఉంటుండగా ప్రజలకు న్యాయ నిర్ణేతలుగా ఉంటూ నీ పరలోకపు జ్ఞానాన్ని బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినము సంతోషించదగిన విషయం. ఈ దినము నుండి సపోజ్ క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదు వరకు పాల్దా గ్రామంలో పంచబడినటువంటి గృహాలు దీవించబడతాయని, అందులో నివాసము చేసే ప్రతి బిడ్డకు మంచి ఆయుర ఆరోగ్యములను ప్రసాదించి ధనవృద్ధిని దయచేసి, ఆర్థిక వృద్ధిని దయచేసి, అష్టైశ్వర్యాలు ఆ కుటుంబంలో నివసించే పేద ప్రజలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వారి కేబినెట్ అంతటిని కూడా మీరు ఆశీర్వదించి దీవించి, ఇదిగో మా ప్రభు నీ కుమారుడు భూపతి రెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను, వారి యొక్క బృందం అంతటిని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. అలనాడు శ్రీమతి ఇందిరాగాంధీ చేపట్టినటువంటి నినాదం గరీబీ హటావో అనేటువంటి నినాదంతో దేశమంతయు తిరిగి మెదక్ ప్రాంతం నుంచి ఎంపీగా ఎన్నిక చేయబడి ఎక్కడైతే పేద ప్రజలు ఉంటారో, ఎక్కడైతే నిరక్షరాస్యులు ఉంటారో, ఎక్కడ వెనుకబడినటువంటి వారు ఉంటారో, బడుగు బలహీన వర్గాల వారు ఉంటారో ఆ ప్రాంతం నుంచి వారు ఎంపీగా ఎన్నిక చేయబడి భారతదేశానికి ప్రధానమంత్రిగా మీరు ఎన్నిక చేయబడినారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇందిరమ్మ పేరును కొలిచినటువంటి వారు అనేకులు ఉన్నారు. ఆ యొక్క బాటలో ఈ ప్రియ బిడ్డను మీరు ఎన్నిక చేయబడి నడుస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ, రానున్నటువంటి దినాల్లో కుమారునికి మంచి ఆశ్చర్యకరమైనటువంటి ఆశీర్వాదం దీవెనలతో పంపమని వీరికి వీరి కుటుంబానికి క్రిస్మస్ యొక్క శుభములను తెలియజేస్తూ, ఈ పాద సన్నిధిలో మోకరించిన తలలు వంచిన ప్రతి బిడ్డకును మీ అష్ట ఐశ్వర్యాలు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంటున్నాము స్వామి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు ఆశీర్వాదాలు ఎమ్మెల్యే గారైనటువంటి డాక్టర్ భూపతి రెడ్డి సార్ అంతటికి, వారి కుటుంబానికి, వారి పిల్లలకు, వారి నాయకత్వం అంతటికి, వారి బృందం అంతటికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నీడై ఉండుగాక. ఆమేన్.